అందరికీ నమస్కారం. సంక్రాంతి నోములలో ఈ రకంగా 13 రకాల ఒత్తుల నోములు పెట్టుకొని నోముకుంటారు. ఒక్కొక్క దాంట్లో 13 వచ్చే విధంగా ఉంటాయి. ఇక ఇది వచ్చేసి డమరుకం ఒత్తుల నోము, ఇంకొకటి తులసి దళాల ఒత్తుల నోము, బ్రహ్మ విష్ణు మహేశ్వర ఒత్తుల నోము, ఇవి టెంకాయ ఒత్తుల నోము, లింగం వత్తుల నోము, త్రిదళం వత్తుల నోము, అర్ధనారీశ్వర వత్తుల నోము, పువ్వొత్తుల నోము, బ్రహ్మముడి వత్తుల నోము, పంచేంద్రియాల ఒత్తుల నోము, ఆవుతోకు వత్తుల నోము, కమలం వత్తుల నోము, తుమ్మిపూల వత్తుల నోము. ఇలా 13 రకాల ఒత్తుల నోములు అనేవి ఎప్పుడు పెట్టుకుంటూ ఉంటారు అంటే వారము, తిథి, నక్షత్రము దేనితో సంబంధం లేకుండా ఏ వారం వచ్చినా, ఏ తిథి వచ్చినా, ఏ నక్షత్రం వచ్చినా కూడా ఈ ఒత్తుల నోములు నోముకుంటారు. బ్రహ్మముడి వత్తి నోము, కమలం వత్తుల నోము, ఇంకా ఆవుతోక వత్తుల నోములకైతే సపరేట్గా నోములే ఉన్నాయి.